హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Meeseema bidda. ఇప్పుడు మాకు హాలిడేస్ అండి. నా వీడియోస్ కానీ నా ఛానల్ కానీ చూస్తున్న వాళ్ళకి తెలిసే ఉంటుంది నేను టీచర్గా పనిచేస్తానని. ఈరోజు ఒక డ్రింక్ చేద్దామని అనుకుంటున్నానండి. ఇది శరీరానికి చలువ చేస్తుంది. ఈ డ్రింక్ చేయడానికంటే ముందు మనము కొద్దిగా బాదం పప్పు నానబెట్టుకుందాము.
బాదాం పప్పు ఆరోగ్యానికి మంచిది కదా, నా దగ్గర ఉంది కాబట్టి వేస్తున్నాను. ఒకవేళ మీ దగ్గర లేకపోతే వేయాల్సిన అవసరం లేదండి. బాదాం పప్పుతో జ్ఞాపక శక్తి వస్తుందంట కదా.
ఈ వయసులో నాకు జ్ఞాపక శక్తి అవసరమేనండి.
బాదాం పప్పును శుభ్రంగా కడిగి నీళ్లు పోసి పక్కన పెట్టేస్తే ఒక 10 నిమిషాలకంతా కూడా పప్పు బాగా నాని పుట్టు ఈజీగా వస్తుంది.
నేను ఫస్ట్ 100 గ్రామ్స్ తెప్పించాను బార్లీ. చూడండి ఎంత కొంచెం వచ్చిందో. నేనేమో 100 గ్రామ్స్ అంటే బాగానే వస్తుంది, చాలానే వస్తుందని అనుకున్నా. ఇప్పుడు మనము 100 గ్రామ్స్ ధనియాలు తెచ్చుకుంటే ఇంత ఈడు దాకా వస్తాయి, ఈడు దాకా వస్తాయి. నేను అట్లనే బాగా ఎక్కువ వస్తాయని అనుకున్నా, కానీ చాలా కొంచెం వచ్చినాయి. అందుకనేసి మళ్ళీ 250 గ్రామ్స్ బార్లీ తెప్పించాను. ఇప్పుడు ఈ బార్లీని శుభ్రంగా కడుక్కుందాము. చాలామంది ఏం చేస్తారంటే బార్లీని ఏమీ కడగకుండా డైరెక్ట్ జావ చేసుకునేటప్పుడు అట్లనే వేసి చేస్తారు.
వీటిని శుభ్రంగా కడుక్కోవాలండి. ఎందుకంటే మిల్లులో వీటిని మర పట్టించేటప్పుడు ఆ వర్కర్స్ అందరూ కూడా తొక్కుతూ ఉంటారు. ఇవే కాదండి, ఏవైనా సరే బియ్యం కానీ మినపప్పు, కందిపప్పు, ఇట్లా ఈ పప్పు ధాన్యాలన్నీ కూడా మనము ఒకసారి వంట చేసేటప్పుడు శుభ్రంగా కడుక్కొని చేసుకోవాలి.
ఇదిగోండి 3 టైమ్స్ కడిగినాను, ఏమి కానీ లేవు దీంట్లో, నీట్గా ఉన్నాయి. ఇప్పుడు నీళ్ళు వంచేసి వీటిని బాగా పొడి పొడిగా అయ్యేటట్లు ఆరబెట్టేద్దాం, ఎండకు ఎండబెట్టేద్దాము. ఎండ ఎక్కువగా ఉంది కాబట్టి తొందరగానే ఆరిపోతాయి. మిద్దె పైన పెట్టేసి వస్తాను.
ఈ బాదం పప్పు కూడా నీళ్ళల్లో బాగా నానినాయండి. పొట్టు కూడా చాలా ఈజీగా వచ్చేసింది.
బార్లీ గింజలని, ఇదిగోండి బార్లీ బియ్యం అంటారు, నేనైతే బార్లీ గింజలు అంటాను.
ఎండాకాలం కదా, చాలా తొందరగా అంటే హాఫ్ అన్ అవర్లో ఎండిపోయినాయండి ఇవి.
చూడండి ఎంత బాగున్నాయో, గలగల అంటున్నాయి. ఇప్పుడు నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూపిస్తాను. స్టవ్ వెలిగించుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ప్యాన్ పెట్టుకున్న తర్వాత, ప్యాన్ వేడెక్కిన తర్వాత వీటిని వేయించుకోవాలి.
ఈ బార్లీ చాలా గట్టిగా ఉంటాయండి, మీరు గమనించండి.
2 సార్లుగా వేయిస్తాను, ఎక్కువ వేస్తే సరిగా వేగవు కదా.
చాలా గట్టిగా ఉంటాయి కాబట్టి మిక్సీ వేస్తే కూడా ఫైన్ పౌడర్గా రాదండి, కొద్దిగా బరక ఉంటుంది.
సిమ్లో పెట్టి వేయించుకుందాము. సిమ్లో పెట్టి వేయించుకోవడం వలన బార్లీ గింజ లోపల దాకా కూడా ఆ వేడి పట్టుకొని బాగా వేగుతుంది.
బాగా వేగిపోయినాయండి. తీసుకొని ఒక ప్లేట్లో వేసేసుకుందాం. ఇంకా మిగిలిన సగం ఉన్నాయి కదా, ఈ సగం కూడా వేసి వేయించుకుందాము.
కొద్దిగా వేయిస్తే సరిపోతుందండి, మరీ ఎక్కువ కూడా అవసరం లేదు. వేయించడం వలన ఏంటంటే రుచి వస్తుంది. ఇలా వేయించిన వాటిని కొద్దిసేపు చల్లబరిచి మిక్సీ వేసుకుందాం. బాదం పప్పును కూడా కొద్దిగా వేయించేద్దాం. వేయించడం వల్ల దాంట్లో తేమ ఏదైనా ఉంటే కూడా పోతుంది. మనం తయారు చేసుకునే పౌడర్లో తేమ ఏదైనా ఉంటే పౌడర్ తొందరగా పాడైపోతుంది.
చిన్న మిక్సీ జార్ తీసుకుందాము. చిన్న మిక్సీ జార్లో అయితే చాలా తొందరగా పౌడర్ అయిపోతుంది. బ్లేడ్లు చాలా షార్ప్గా ఉంటాయి చిన్నదానికి. అందుకని ఒక 2 టైమ్స్ మనం ఇట్లా వేసుకుంటే మంచిగా పౌడర్ తయారైపోతుంది. యాలకులు కూడా వేస్తున్నాను.
నేను ఫస్ట్ సారి బార్లీని మిక్సీ వేసేటప్పుడు బాదం పప్పు వేయలేదండి, అందుకని రెండవసారి బాదం పప్పు వేసాను. ఇప్పుడు ఆ పౌడరు ఈ రెండవసారి పౌడర్ని రెండింటిని కూడా ఒక పేపర్లో వేసి బాగా మిక్స్ చేసి ఈ విధంగా ఒక జార్లో తీసి పెట్టుకుంటున్నాను. బార్లీ జావా చేసుకోవడానికి బార్లీ పౌడర్ రెడీ చేసుకున్నాము.
చూసారు కదా బార్లీ పౌడర్ మనం ఎలా తయారు చేసుకున్నామో, మీరు కూడా ఇలా తయారు చేసుకోండి. సమ్మర్లో ఈ బార్లీ పౌడర్తో ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపున బార్లీ పౌడర్తో జావ చేసుకుని తాగితే ఒంటికి చాలా మంచిదండి, చలువ చేస్తుంది, ఆరోగ్యానికి కూడా మంచిది. అయితే చాలా లిమిట్గా తీసుకోవాలి ఏదైనా కూడా. ఈ బార్లీ పౌడర్ని మరీ ఎక్కువగా తింటే కూడా మలబద్ధక సమస్యలు వస్తాయంట. కాబట్టి లిమిట్గా తీసుకుంటే మలబద్ధక సమస్య పోతుందంట. నాకు తెలిసింది నేను మీతో షేర్ చేసుకుంటున్నాను. బార్లీ పౌడర్తో జావ ఎలా చేసుకోవాలో కూడా నేను చూపిస్తాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని 1.5 గ్లాస్ నీళ్లు వేసుకోవాలి. ఇంకొక హాఫ్ గ్లాస్ వాటర్ తీసుకొని
ఒక కప్పు తీసుకొని 2 స్పూన్స్ బార్లీ పౌడర్ వేసుకొని నీళ్లతో ఎక్కడ కూడా ఉండలు లేకుండా కలుపుకోవాలి.
ఇంకా ఇందులోకి ఓ 3 స్పూన్స్ షుగర్ వేసుకుందాం. 1, 2, 3. ఒకవేళ మీరు స్వీట్ ఎక్కువగా తాగే వాళ్ళైతే, స్వీట్ ఎక్కువగా ఇష్టపడే వాళ్ళైతే, కొంచెం తీయగా చేసుకోవాలనుకునే వాళ్ళైతే 4 స్పూన్స్ వేసుకోండి. నేను కూడా 4 స్పూన్సే వేసుకున్నాను. కొంచెం అంత తీపిదనం అవసరం లేదని అనుకుంటే మాత్రం 3 స్పూన్సే వేసుకోండి. ఈ నీళ్లు బాగా కాగేటప్పుడు మనము ఇది వేసుకోవాలి.
ఈ లిక్విడ్ వేసుకునేటప్పుడు ఆపకుండా కలుపుకోవాలి.
ఈ మీసీమాని ఇందులో వేసి మరగపెట్టాలి.
2 గ్లాసెస్ బార్లీ జావకి పల్చగా చేసుకోవాలనుకుంటే మాత్రము 2 స్పూన్స్ బార్లీ పౌడర్ సరిపోతుంది. కొంచెం చిక్కగా కావాలనుకున్న వాళ్ళైతే 3 స్పూన్స్ బార్లీ పౌడర్ వేసుకోండి. ఈ జావ కోసం నేను 2 స్పూన్స్ సబ్జా గింజలు కూడా నానబెట్టుకున్నానండి. ఈ జావను ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఎందుకంటే బార్లీ గింజలు కొంచెం గట్టిగా ఉంటాయి. ఆ గింజలతో చేసిన పౌడర్ ఉడకడానికి కూడా కొంచెం టైం పడుతుంది కాబట్టి 10 మినిట్స్ ఉడికించండి. బార్లీ పౌడరు బాగా ఉడికి మనకు గంజి జావ అనేది మంచిగా తయారవుతుంది. ఇదిగోండి, బార్లీ జావా రెడీ అయిపోయిందండి. ఇక ఈ సమ్మర్ అంతా కూడా నేను ఎవ్రీడే మార్నింగ్ ఈ జావ చేసుకునే తాగుతాను.
కొంచెం వేడిగా ఉంది. సబ్జా గింజలు పంట కింద పడుతున్నాయి. నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ బార్లీ గింజలతో జావ చేసేది. ఇది తాగితే చలువ కదా, నా బాడీ ఎప్పుడు కూడా నా శరీరం కొంచెం వేడిగా ఉంటుంది. అందుకని మా అమ్మ అప్పుడప్పుడు నాకు అంటే ఎప్పుడైనా బజార్కి పోయినప్పుడు బార్లీ గింజలు కనుక తెస్తే తప్పనిసరిగా నాకు ఈ జావ చేపించేదన్నమాట, శరీరానికి చలువ చేస్తుంది అని. అయిపోయా, బాగుంది. మీరు కూడా ట్రై చేయండి. ఆరోగ్యము చలువ చేస్తుంది శరీరానికి ఈ ఎండాకాలము. పిల్లలందరికీ కూడా ఈ జావ చేసి పెట్టండి.